పోలీసు శాఖలో ఉన్నత విలువలతో, నిబద్ధతతో పదవీ బాధ్యతలు నిర్వహించి ఆపై పదవీ విరమణ పొందిన అమలాపురపు అమలాచారి గారు ఈరోజు మనతో SHOAP TV స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అమలాచారి గారు.
నమస్తే అండి.
వారిని అడిగి మనం శాంతి భద్రతలకు సంబంధించిన రెండు మూడు సెక్షన్లను గురించి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా శాంతి భద్రతల దృష్ట్యా పోలీసు వారు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అనే దాన్ని ఎలా నిర్వహిస్తారో దాని గురించి కొంచెం తెలియజేయండి సార్ ముందు.
తెలియపరుస్తాను సార్. ఇప్పుడు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ గురించి మనం చెప్పే ముందు మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది? మన భారత రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛతో కూడినటువంటి జీవించే హక్కు కలిగి ఉన్నాడు కాబట్టి అలాంటి స్వేచ్ఛకి, అలాంటి జీవితానికి ఆటంకం లేకుండా బ్రతికేటటువంటి హక్కును కలిగించింది. అది ఎప్పుడు ఆ స్వేచ్ఛని స్వేచ్ఛ వికృత రూపం దాల్చినప్పుడు కానీ, నీ స్వేచ్ఛ ఎదటివారి యొక్క స్వేచ్ఛని హరించేటప్పుడు కానీ, లేదు నీ యొక్క స్వేచ్ఛ వలన ఎదటి వారి యొక్క జీవన ప్రమాణాలు దెబ్బతీస్తాయనుకునేటప్పుడు కానీ, అలాంటి సందర్భాల్లో మనం శాంతి భద్రతల విఘాతం కలిగించేటప్పుడు వాటిని పరిరక్షించుకునే దృష్ట్యా అమలుపరిచే section section thirty police act.
Okay.
అయితే ఈ థర్టీ పోలీస్ యాక్ట్ సహజంగా మనం ఒక సంస్థలు కానీ, ఒక సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క హక్కుల గురించి కానీ రిప్రజెంటేటివ్ చేసినప్పుడు లేదా చేయాలనుకునేటప్పుడు సభలు, ఊరేగింపులు, వాటి కోసం రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేయటం, ప్రజాశాంతికి భంగం వాటిల్లేలాగా ఆ జనం యొక్క యాక్టివిటీస్ ఉన్నప్పుడు థర్టీ పోలీస్ యాక్ట్ తీసుకోవటం జరుగుతుంది. అయితే ఈ థర్టీ పోలీస్ యాక్ట్ అప్పటికప్పుడు డ్యూటీ పోలీస్ ఆఫీసర్ ని ఆ యొక్క లిమిట్స్లో ఏదన్నా కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా అసాంఘిక శక్తులు తలెత్తినప్పుడు వాటిని అణిచివేసే ప్రక్రియలో లేదా శాంతి భద్రతలను కాపాడే విషయంలో పోలీస్ ఉన్నతాధికారులు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలు పరుస్తారు. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇందులో అసలు ఏ ప్లేసులో అయితే ఈ యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు ఆ ప్లేస్ మొత్తాన్ని కూడా థర్టీ పోలీస్ యాక్ట్ ఉందని ప్రమోల్గేట్ చేయటం జరుగుతుంది. అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు అయితే మీరు నలుగురు అంతకు మించి ఎక్కువ ఉండకూడదనేటటువంటి ఒక ఆంక్ష ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్లో అసలు ఎవరు కూడా మనం ప్రొహిబిటెడ్ చేసినటువంటి ఏరియాలో ఎవరు కూడా తిరగటానికి వీలు లేకుండా నిర్దిష్టంగా పోలీసు వారు దాన్ని అమలుపరచడం అనేది జరుగుద్ది. దీనివల్ల ఏమవుతుందంటే అసాంఘిక శక్తులు బయట నుంచి వచ్చి ఇందులో కలగజేసుకోవటం కానీ, లేదు ఆ ప్రాంతం యొక్క వ్యక్తుల ద్వారా ప్రేరేపించబడినటువంటి అంశాలు కానీ అవి ఉత్పన్నం కాకుండా చేసేటటువంటిది సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్. ఇది పోలీసు వారు సంబంధించినటువంటి యాక్ట్.
ఓకే, ఈ కర్ఫ్యూ కూడా ఈ సెక్షన్ థర్టీ కింద భావించవచ్చా సార్?
ఇప్పుడు ఈ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్లో మనం అమలు పరుస్తున్నప్పుడు కూడా అసాంఘిక శక్తులు ప్రజల ధనమాన ఆస్తి ప్రాణాలను విఘాతం కలిగించేటటువంటి ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితులు తలెత్తినప్పుడు లేదా ప్రభుత్వం యొక్క ఆస్తులు ధ్వంసం చేస్తారనేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా పోలీసు వారు కర్ఫ్యూ విధించేటటువంటి అధికారం కలిగి ఉన్నది.
Section one forty four C R P C ఏ ఏ సందర్భాల్లో వాడతారు? అట్ the same time ఈ సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలు చేసేటప్పుడు పోలీసు సిబ్బంది ఎలాంటి నియమాలు పాటించాలి సార్, రాజకీయాలకు అతీతంగా?
ఇప్పుడు మీరు section one forty four C R P C గురించి మీరు అడగటం చాలా మంచి ప్రశ్న వేశారు. Section one forty four C R P C అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఇవి జ్యుడిషియల్కి సంబంధించినటువంటి అంశాలు ఈ యొక్క చట్టంలో అమలుపరచబడింది. అయితే ఇందులో కొన్ని అధికారాలని జిల్లా మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారికి, సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ అంటే ఆర్డీఓ గారికి, మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అంటే తహసీల్దార్ గారికి కొన్ని అధికారాలు ఇవ్వబడ్డాయి ఈ సిఆర్పిసి ప్రకారంగా. ఏమిటి అధికారాలంటే, వన్ ఫార్టీ ఫోర్ section శాంతి భద్రతల దృష్ట్యా ప్రజలకు మానధన ప్రాణాలను విఘాతం కలిగించే సమయంలో లేదా విధ్వంసకరమైనటువంటి పరిస్థితులను అసాంఘిక శక్తులు ప్రేరేపించినప్పుడు తీసుకున్నటువంటి చర్య. అయితే పోలీస్ వారు థర్టీ పోలీస్ యాక్ట్ దానికి ముందు చెప్పినప్పుడు ఎలాగైతే ఇమ్మీడియట్గా థర్టీ పోలీస్ యాక్ట్ అమలుపరుస్తూ జిల్లా మ్యాజిస్ట్రేట్ గారు అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి వన్ ఫార్టీ ఫోర్ section యొక్క ఉత్తర్వులను పోలీసు వారు పొందవలసి ఉంటుంది.
ఓకే.
లేదా ఆర్డీఓ గారి దగ్గర కానీ మండల పోలీస్ స్టేషన్లో అయితే తహసీల్దార్ గారి దగ్గర కానీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే ఈ one forty four C R P C section promulgate చేసేదానికి వారి దగ్గర నుంచి ఉత్తర్వులు తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అయితే ఇందులో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి సెక్షన్లో సహజంగా ముందు ఈ గ్రామంలో లేదా ఈ పట్టణంలో లేదా ఈ ఏరియాలో ఈ ఇలాంటి ప్రజాశాంతికి భంగం కలిగించేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి, ఇందువలన మేము వన్ ఫార్టీ ఫోర్ section అమలుపరుస్తున్నాము కాబట్టి నలుగురు అంతకన్నా ఎక్కువ వ్యక్తులు తిరగటానికి నిషేధం విధించడమైందని తెలియపరుస్తాం. అయితే దీన్ని అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ని దృష్టిలో పెట్టుకొని ఎంతకాలం వన్ ఫార్టీ ఫోర్ section అమలుపరచాలో ఆ యొక్క ఆ ప్రభావితం చేయగలిగేటటువంటి పరిస్థితులను బట్టి రెండు నెలలకు మించి ఎక్కువ కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ తీసుకోవటానికి ఇవ్వటానికి అధికారం లేదు.
ఓకే.
అయితే రెండు నెలలు అయినప్పటికి కూడా అదుపులోకి రావటం లేదు, పరిస్థితులు ఇంకా ఉధృతంగా ఉన్నాయనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం కొంతకాలం పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు నెలలకు మించి వారు కూడా ఇవ్వటానికి వీల్లేదు.
ఓకే.
అయితే ఈ one forty four C R P C section కానీ థర్టీ పోలీస్ యాక్టు అమలుపరిచేటప్పుడు కానీ పోలీసు వారికి కొన్ని నిర్దిష్టమైనటువంటి పాటించాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఉంటాయి. ఏమిటంటే ఈ యొక్క section అమలుపరిచేటప్పుడు ఆ యొక్క పోలీస్ ఆఫీసర్స్ పూర్తిగా ఆ యొక్క గుంపు మీద కానీ, ఆ అన్లాఫుల్ అసెంబ్లీ మీద కానీ, అందులో ఉండేటటువంటి వ్యక్తులు యొక్క యాక్టివిటీస్ని గమనించి అందులో వీలైతే ప్రివెంటివ్ అరెస్ట్, కొంతమంది వ్యక్తులని అరెస్ట్ చేసి ప్రివెంటివ్ టు ముందు జాగ్రత్త చర్యగా లేదా ప్రివెంటివ్ మెజర్మెంట్స్ ద్వారా కొంతమంది ఇంపార్టెంట్ వ్యక్తుల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం పోలీసు నిర్బంధంలో పెట్టిన తర్వాత మళ్ళీ సెల్ఫ్ బెయిల్ మీద రిలీజ్ చేయొచ్చు.
ముందు జాగ్రత్త చర్యగా ఓకే
అప్పుడు ఏమవుతుందంటే అలాంటి పరిస్థితుల్లో కూడా అదుపు కానప్పుడు ఏదన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ ముసుగులో చేస్తున్నప్పుడు అన్వయించే పరిస్థితుల్లో కూడా కొంతమందిని అరెస్ట్ చేసి ఆ యొక్క సిచ్యువేషన్ని పీస్ఫుల్గా ఉండేదానికి ప్రయత్నించవచ్చు. అయితే పోలీసు వారు లాఠీ చార్జీ చేసేటప్పుడు కానీ, లేదు ప్రజలని ఒక కంట్రోల్ పెట్టాలనుకున్నప్పుడు కానీ, లేదు అందులో ఆడవారు ఎవరైనా కానీ ఆ యొక్క యాజిటేషన్స్లో ఉన్నప్పుడు కానీ ప్రత్యేకంగా లేడీ పోలీస్ ఆఫీసర్స్ ఖచ్చితంగా ఉండి తీరాలి.
ఓకే
అయినప్పటికీ వారిని మాన మానాభిమానాలకు దెబ్బ తగలకుండా వారిని వారి యాక్టివిటీస్ నిరోధించడానికే ప్రయత్నం చేయాలి తప్ప దురుసుగా అతిగా ప్రవర్తించి వారి మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నాలు అలాంటి యాక్టివిటీస్ చేయటానికి వీల్లేదు.
భంగం వాటిల్లకూడదు వారి మానాభిమానులకు.
వాటి వాటికి వాటి మాన అభిమానాలకు భంగం వాటిల్లకుండా ప్రవర్తించాల్సినటువంటి అంశాలను పోలీస్ ఆఫీసర్ తీసుకోవాల్సి ఉంటుంది.
Good sir.
మరి
సార్, ఇప్పుడు మీరు చెప్పారు సెక్షన్ ట్వంటీ వన్లో ఒక వ్యక్తికి స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంటుందని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఇటీవల మనం తరచుగా చూస్తున్నాం గృహ నిర్బంధం, హౌస్ అరెస్టులు తరచుగా జరుగుతున్నాయి సార్. ఈ హౌస్ అరెస్ట్లు అనేవి అసలు ఎందుకు చేస్తారు సార్? ఇలా చేయటం వల్ల ఇది శాంతి భద్రతల దృష్ట్యా అని ఒక పక్క చెప్తున్నా, వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం వాటిల్లవచ్చు కదా సార్?
మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు thirty police act one forty four C R P C ప్రకారంగా మనం తీసుకున్నప్పుడు కూడా తీసుకునే ముందుగా అంటే ఒక సిచ్యుయేషను ఈ ఈ యొక్క ఈ ఏరియాలో ఒక రాజకీయ నాయకులు లేదా ఒక ఒక సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళు జనాన్ని గ్యాదర్ చేసుకొని రోడ్ల మీదకు వచ్చి ప్రజాశాంతికి భంగం వాటిల్లేలాగున లేదా వాళ్ళ యొక్క రాజకీయ వ్యక్తిగత పరిరక్షణ కోసం ఏదన్నా కానీ వాళ్ళు చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ మెయిన్ లీడర్స్ అందరినీ కూడా ఎవరి ఇంటిలో అయితే ఉన్నారో వాళ్ళ నివాస స్థలంలోనే హౌస్ అరెస్ట్ చేయాలి తప్ప వేరే చోట తీసుకువెళ్ళి చేయటానికి వీల్లేదు. హౌస్ అరెస్ట్ చేసేటప్పుడు పోలీస్ ఆఫీసరు అతనికి చెప్పాలి, ముందు ఎందుకు మిమ్మల్ని గృహ నిర్బంధం చేస్తున్నాం అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి ఒకటి. రెండు, చెప్పిన తరువాత ఎవరైతే గృహ నిర్బంధం చేస్తున్నామో ఆ యొక్క లీడరు దగ్గర ఎలాంటి సెల్ ఫోన్లు కానీ ఎలాంటి మాధ్యమాలు కానీ, అంటే అతను ఇంట్లోనే ఉంటూ ఫోన్ల ద్వారా బయట రెచ్చగొట్టేటటువంటి మాటలు చెప్పి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయనేటువంటి దృష్ట్యా వాటిని కూడా మాట్లాడటానికి లేకుండా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ యొక్క ప్రజాశాంతికి ఎలాంటి నష్టం జరగకుండా ప్రజలు శాంతియుతంగా జీవించడానికి, వాళ్ళ యొక్క దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఇది ఉపకరిస్తుంది. ఈ హౌస్ అరెస్ట్ అనేది లీగల్, చట్టబద్ధమైనది.
సార్, మరొక అంశం మనం గమనించినట్లయితే తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా లేదా దేశంలో మిగతా ప్రాంతాల్లో కూడా కావచ్చు, ప్రతిపక్షాల మీటింగ్స్ని కావచ్చు, మూమెంట్స్ని కావచ్చు, అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు లేదా యంత్రాంగం ద్వారా కావచ్చు అడ్డుకోవటం జరుగుతుంది సార్. ఇది చట్టపరమైనదేనా? ఇక్కడ కూడా మరి వారి యొక్క స్వేచ్ఛని హరించడం కాదా సార్ ఇది?
ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యుయేషన్ బట్టి మీరు ప్రశ్న వేశారు, చట్టపరిధిలో ఉన్నటువంటి ప్రశ్నే మీరు వేశారు. ఇప్పుడు ప్రభుత్వము, ప్రభుత్వేతర పార్టీలు, ప్రభుత్వము ప్రభుత్వేతర పార్టీలు అంటే ప్రభుత్వము చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్యని ప్రతిపక్షాలు గమనిస్తూ ఉంటాయి. ఈ గమనించినప్పుడు ప్రభుత్వం ఈ చేసింది తప్పిదంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలన్న ఉద్దేశం మీద ఆ ఇష్యూని జనంలో తీసుకెళ్ళేటువంటి ప్రక్రియలో ఆ యొక్క కార్యకర్తలు కానీ లేదా ఆ నాయకుల యొక్క అసోసియేట్స్ కానీ ఎక్కువగా రోడ్ల మీదకు వచ్చి విస్తృతమైనటువంటి యాక్టివిటీస్తోనూ ఊరేగింపులతోనూ ప్రజ పోలీసు వారికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకుండా అప్పటికప్పటికి వచ్చినప్పుడు ఆ ప్రజాశాంతికి భంగం కలిగించేటటువంటి ప్రక్రియలు కూడా జరుగుతూ గవర్నమెంట్ని అన్పాపులర్ చేయాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి ఇవి. అందువలనే ఈ యొక్క మెయిన్ లీడర్స్ని ముందు జాగ్రత్త చర్య కోసం ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా హౌస్ అరెస్టులు చేయడం జరుగుతుంది. థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేయడం జరుగుతుంది. One forty four C R P C section కూడా అమలు పరచడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ యొక్క లీడర్స్కి జరిగేటటువంటి ఈ యొక్క మాటల యుద్ధము కానీ, ఈ మాటలు ద్వారా ఎదటవారి మనోభావాలను దెబ్బతీసేటటువంటి ప్రక్రియలో భాగంగా అలాంటి అసాంఘికమైనటువంటి శక్తులు జొరబడకుండా ఉండేటట్లు, జొరబడినట్లయితే ముందుగా వారిని గమనించి వారి మీద ప్రివెంటివ్ యాక్షన్ తీసుకున్నట్లుగా పోలీసు వారు చేయటం జరుగుతుంది.
Good sir.
దీనివల్ల ఏమవుతుందంటే రాజకీయ కక్షలు పెరగకుండా నివారించడంలో పోలీసు వారు ఈ సెక్షన్ల ద్వారా ప్రముఖమైన పాత్ర వహిస్తారనేది కరెక్ట్గా జరిగేటటువంటి ఇష్యూ.
Good sir. సార్, మీరు చెప్పిన section one forty four C R P C కావచ్చు, లేదా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కావచ్చు, ఇది అమలు పరచాలనుకున్నప్పుడు ఈ అంశాన్ని ప్రజలకు ఎలా తెలియజేస్తారు? పత్రికా ముఖంగానా, టీవీ మీడియా ఛానల్ ముఖంగానా, లేదా లేదా క్యాన్వాసింగ్ చేస్తే? ఎందుకంటే నేను మొన్న ఎన్నికల రోజు చూశాను సార్, బయటకు వెళ్ళి టిఫిన్ చేద్దామంటే టిఫిన్ సెంటర్ క్లోజ్ చేసింది, కొన్ని గ్రాసరీ స్టోర్కి వెళ్తే అది మూసేసింది, ఒక మెడికల్ షాపే ఓపెన్ ఉంది. ఇలాంటప్పుడు పిల్లలకు పాల ప్యాకెట్లు కావచ్చు, లేదా వృద్ధులకు ఒకటి అవసరం ఉంటుంది, ఎవరన్నా ఆ ఏరియాలో కనీసం ఒకటన్నా ఓపెన్ చేసి ఉంచితే ప్రజలకి అది సౌకర్యంగా ఉంటుంది కదా సార్. మొన్న చాలా ఇబ్బందులు పడ్డారని నాకు అనిపించింది సార్. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు మనం ఒక ఒక విలేజ్లోగా ఒక విలేజ్ అయితే లేదా ఒక తాలూకా ఏరియా అయితే గనక, లేదా ఒక టౌను లేదా ఒక సిటీ అయితే, ఇది ఆ మొత్తం ఆ ప్రభావం అంతా మొత్తం ఆ విలేజ్ మీదనో ఆ టౌన్ మీదనో లేకపోతే ఆ సిటీ మొత్తం మీదనో పడదు. ఇది ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ ఏమి ఒక స్పెసిఫిక్ ఏరియాని మనం ఐడెంటిటీ చేస్తాం, చేసి ఆ యొక్క పరిధిలో గలనటువంటి ఏరియాని మాత్రమే అది పోలీసు వారు అమలు పరచడానికి ప్రయత్నం చేస్తారు. అలాగని చెప్పి ప్రజలకు కావలసినటువంటి నిత్యావసర వస్తువులు కానీ, సౌకర్యాలు కానీ, ఇతరత్ర ఫెసిలిటీస్ కానీ, ఆసుపత్రులకి వెళ్ళి రావటం కానీ, ఇంకా ఏదన్నా కానీ కావచ్చు, ఒక నిర్దిష్టమైన ప్లేస్ను మాత్రమే దాన్ని ప్రొహిబిటెడ్ చేస్తారు తప్ప మొత్తాన్ని చేయరు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏదన్నా ఇలాంటి ప్రాణ ప్రాణాలకి ట్రీట్మెంటు చేయటానికి కానీ ఇంకేదన్నా కానీ అత్యవసర వస్తువు ఉన్నప్పుడు పోలీసు వారు సహకరించి వారికి తగిన తగినటువంటి అసిస్టెంట్ చేయటం కూడా జరుగుతుంది.
Very good sir. ఓ వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో హాస్పిటల్ ఎమర్జెన్సీ వస్తే వెహికల్లో ఆసుపత్రికి తీసుకెళ్తున్నాడు సార్. సడన్గా రోడ్డు మీద ట్రాఫిక్ ఆగిపోయింది సార్. కారణం ఏంటంటే అక్కడ ఒక గుంపు, ఒక కొంతమంది వ్యక్తులు వాళ్ళ ఒక నాయకుడి విగ్రహాన్ని కూల్చేశారని చెప్పి ధర్నా చేస్తున్నారు సార్. ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఎజిటేషన్ చేస్తున్నారో వాళ్ళ యొక్క What they loss అనేది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ agitation. At the same time దీనివలన అలాంటి సామాన్య ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే గంట రెండు గంటల పాటు అలాగే ట్రాఫిక్ జామ్స్ అవుతుంది సార్, ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతుంది సార్. ఇలాంటి సందర్భాల్లో ఇన్స్టెంట్గా పోలీస్ శాఖ దీన్ని క్లియర్ చేసే అధికారాలు అక్కడ లోకలైజ్డ్గా ఉండవా సార్? ఇది చాలా నాకు తెలిసి చాలా ముఖ్యమైన అంశంగా భావిస్తున్నాను సార్.
ఇప్పుడు ఒక లీడర్ యొక్క విగ్రహం కూల్చివేత జరిగింది, అది ఒక సంఘటన అనుకోండి మీరు చెప్పింది. దానికి ఆ రాజకీయ సంబంధికమైనటువంటి పార్టీ వాళ్ళు మతంగా కావచ్చు, ఏమన్నా కావచ్చు, మొత్తానికి అక్కడ టోటల్గా అబ్స్ట్రక్షన్ జరిగింది, రాకపోకలు అంతరాయం కలుగుతుంది.
రాజకీయం కావచ్చు, మతం కావచ్చు, ఏదైనా
సీవియర్గా ఉన్నటువంటి పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుందని మీరు అన్నారు. అదే రూట్లోనే తీసుకువెళ్ళాలనే లేదుగా, ఇంకా కొన్ని రూట్స్ ఉంటాయిగా. ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఆ డైవర్ట్ చేసి పోలీసు వారు, అవసరమైతే పోలీసు వారు కూడా అసిస్టెంట్ చేసి ఆ యొక్క వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడటంలో పోలీసు వారు దానికి డైవర్షన్ ఏ విధంగా చేయాలి ఏ అనేది ఖచ్చితంగా చేస్తారు. రెండు, అలాంటి రూట్ లేనప్పుడు అది ఏకైక మార్గమే అని తలిచినప్పుడు గుంపుని చెదరగొట్టి ఆ యొక్క వెహికల్ పంపించేటటువంటి ఏర్పాట్లు కూడా చేస్తారు. నేను అనుకోవటం ఏమిటంటే ఎవరు యాజిటేషన్ చేసినా అది మానవ ప్రయత్నంగా ప్రాణరక్షణలో ప్రతి మనిషి సహకరిస్తాడు. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఒక కొంత టైం పట్టుద్ది, ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పట్టుద్ది. పోలీసు వారు చెప్తారు, పోలీసు వారు ఉన్నది వీరు వింటారు, ఇస్తారు. ఒకవేళ వాళ్ళు పర్టికులర్గా మేము భీష్మించుకొని రోడ్ల మీద కూర్చుంటే కనుక దాన్ని ఇంకో వేరే మార్గం ద్వారా తీసుకువెళ్ళి వారికి ట్రీట్మెంట్ ఇప్పించడం కూడా జరుగుతుంది.
సార్, ఈరోజు మా SHOAP టీవీకి వచ్చి ముఖ్యంగా సెక్షన్ థర్టీ గురించి కావచ్చు, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ గురించి కావచ్చు, గృహ నిర్బంధానికి సంబంధించిన అంశాల పట్ల జనాలకు అవగాహన కల్పించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.